సప్తర్షులు వీరిని బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభంలోనే జ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి, సనాతన ధర్మాన్ని రక్షించడానికి నియమించాడు. వీరు భగవంతుని తపస్సు, జ్ఞానం, ధర్మం, యజ్ఞం, సత్యం, ఆచారం, శాస్త్రాలను మానవులలో స్థాపించారు. అత్రి మహర్షి బ్రహ్మానందంలో మునిగిపోయిన గొప్ప ఋషి. తపస్సు, జ్ఞానం, దివ్య శక్తులకు ప్రసిద్ధి. భృగు మహర్షి వేదశాస్త్రాల ఆచార్యుడు, జ్యోతిష శాస్త్ర పితామహుడు. కశ్యప మహర్షి సృష్టికర్తలలో ఒకరు. దేవతలు, అసురులు, మానవులు, పక్షులు, జంతువులు అన్నీ ఆయన సంతానమే అని చెబుతారు. గౌతమ మహర్షి యజ్ఞాలు, వ్రతాలు, నియమాలలో నిపుణుడు. వశిష్ట మహర్షి రామాయణంలో రాముడి గురువు. కామధేనువు అనుగ్రహం కలిగిన మహర్షి. జమదగ్ని మహర్షి పరశురాముడి తండ్రి. తపస్సు, ధర్మంలో అపారమైన శక్తి కలవాడు. భారద్వాజ మహర్షి విద్య, జ్ఞానం, వైద్య శాస్త్రంలో ప్రథముడు. అనేక వేదలను శిష్యులకు బోధించాడు.